Nayanthara Dhanush మధ్య వివాదం మరింత ముదిరింది. ఈ నేపథ్యంలో నయన్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పెట్టుకున్న స్టేటస్ చర్చనీయాంశంగా మారింది. కర్మ సిద్ధాంతం చెప్పేది ఇదే. అబద్ధాలతో పక్కవారి జీవితం నాశనం చేస్తే దాన్ని మీరు అప్పుగా గుర్తుంచుకోండి. అది ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తుంది అని నయనతార పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ ధనుష్ను ఉద్దేశించేనంటూ కొంతమంది నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. Nayanthara beyond the fairy tale documentary విషయంలో నయనతార Dhanush మధ్య వివాదం కొనసాగుతుంది. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ వెబ్ సిరీస్లో నాన్ రౌడీదాన్ సినిమా షూటింగ్ లొకేషన్కి సంబంధించిన చిన్న విజువల్ ఉపయోగించడం వివాదానికి దారితీసింది. Dhanush దీనిపై కోర్టును ఆశ్రయించారు. 10 కోట్ల రూపాయలు పరువు నష్టం దావా వేశారు. Dhanush నిర్మించిన నాన్ రౌడీదాన్ సినిమాలో కొన్ని విజువల్స్, పాటలను వినియోగించుకునేందుకు అనుమతి కావాలంటూ నయనతార, విఘ్నేష్ శివన్ కోరారు. రెండేళ్లైనా Dhanush నుంచి నో అబ్జెక్షన్ రాకపోవడంతో కొన్ని సెకండ్ల వీడియోను ఉపయోగించి డాక్యుమెంటరీ విడుదల చేశారు. టీజర్ విడుదలైన వెంటనే Dhanush తన సినిమాలో విజువల్స్ ఉపయోగించినందుకు కాపీరైట్ నోటీసులు పంపించారు. ఆ సమయంలో నయనతార చాలా సీరియస్గా స్పందించారు. Dhanushను వ్యక్తిగతంగా తీవ్ర పదజాలంతో విమర్శిస్తూ సుదీర్ఘ లేఖ రాశారు. ఈ విషయంలో తమిళ ఇండస్ట్రీ సైతం రెండుగా విడిపోయింది. నయనతారకు కొంతమంది మద్దతు పలకగా మరికొంతమంది Dhanushకు మద్దతు పలికారు. తన నోటీసులకు స్పందించకపోవడంతో Dhanush ఏకంగా కోర్టులో దావా వేశారు. నయనతార తరపున ఆమె లాయర్ వాదనలు వినిపించారు. Dhanush ఆరోపిస్తున్నట్లుగా కాపీరైట్ ఉల్లంఘన జరగలేదని, మొబైల్లో షూట్ చేసిన కొన్ని సెకండ్ల వీడియోను వినియోగించడం కాపీరైట్ కిందకు రాదు అని, సినిమాకు సంబంధించిన ఎలాంటి షాట్స్ వినియోగించలేదని లాయర్ చెప్పారు. మరోవైపు ఈ వివాదం కారణంగా నయనతార డాక్యుమెంటరీకి నెట్ఫ్లిక్స్లో మంచి స్పందన వస్తుంది. అటు నయనతార విఘ్నేష్ శివన్ రౌడీ పిక్చర్స్ పై Dhanush వేసిన కాపీరైట్ దావాపై విచారణ కొనసాగుతుంది. ఇదిలా ఉండగానే Dhanushకు ఇటీవలే ఐశ్వర్యతో విడాకులు మంజూరయ్యాయి. 2004లో రజనీకాంత్ పెద్ద కుమార్తె ఐశ్వర్యను వివాహం చేసుకున్న Dhanush 2022లో ఆమెకు విడాకులు ఇస్తున్నట్లు ప్రకటించారు. రెండేళ్లుగా విచారణ జరుగుతున్న ఈ కేసులో కోర్టు ఇటీవలే తీర్పు చెబుతూ ఇద్దరికీ విడాకులు మంజూరు చేసింది. ఈ పరిణామాల నేపథ్యంలో నయనతార చేసిన పోస్ట్ చర్చనీయాంశంగా మారింది.